ఆడవారు నుదుటి మీద కుంకుమ ఎందుకు పెట్టుకుంటారు? మన శరీరంలో ఏడు ప్రధాన చక్రాలు ఉంటాయి. వాటిలో ఆజ్ఞాచక్రం అంటే భూమధ్య దేశం నుదుటి మధ్యలో ఉంటుంది. ఈ ప్రదేశం మనసుకు ఏకాగ్రత, ఆధ్యాత్మిక శక్తి, దివ్యజ్ఞానం ఇస్తుంది. అక్కడ కుంకుమ లేదా చందనం బొట్టు పెట్టడం వలన శక్తి స్థిరపడుతుంది. దాంతో చింతలు తగ్గి శాంతి పెరిగి ఆలోచనలు స్పష్టంగా వస్తాయి. కుంకుమ అనేది శక్తి స్వరూపిణి అయిన మహాలక్ష్మి అమ్మవారి ప్రసాదం. కుంకుమ పెట్టుకున్న స్త్రీని సౌభాగ్యవతి అంటారు. పురాణాల ప్రకారం ఒక స్త్రీ నుదుటి మీద కుంకుమ పెట్టుకుంటే ఆమె ఇంట్లో శాంతి, ఐశ్వర్యం, సుఖ సంపదలు, సంతానం, ఆరోగ్యం నిలుస్తాయని నమ్మకం. అంతేకాదు, అమ్మవారు పూజల్లో, వ్రతాల్లో స్త్రీలకు కుంకుమ ఇచ్చి ఆశీర్వదిస్తారు. నుదుటి మధ్య భాగం వద్ద పిట్యూటరీ గ్రంథి ఉంటుంది. ఆ ప్రదేశం మీద కుంకుమ లేదా బొట్టు పెట్టడం వలన రక్త ప్రసరణ సరిగా నడుస్తుంది. అలాగే తలనొప్పి తగ్గుతుంది, మానసిక ఒత్తిడి తగ్గుతుంది, కళ్ళకు విశ్రాంతి కలుగుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది. అవివాహిత స్త్రీలు బొట్టు పెట్టుకుంటే అది మంగళకర చిహ్నం. వివాహిత స్త్రీలు కుంకుమ పెట్టుకుంటే అది సౌభాగ్యం, భర్త దీర్ఘాయుష్కి సూచకం. ఒక స్త్రీ నుదుటిపై కుంకుమ లేకపోతే పూర్వకాలంలో అది అశుభంగా భావించేవారు. అందుకే పూజలు, పెళ్ళిళ్ళు, పండుగలు అన్నింటిలో కుంకుమ పెట్టుకోవడం తప్పనిసరి అయ్యింది. పార్వతీదేవి భర్త శివుడి ఆయుష్ ఎక్కువగా ఉండాలని కోరుకొని ఎప్పుడు నుదుటి మీద కుంకుమ పెట్టుకుంటారని చెబుతారు. లక్ష్మీదేవి స్వరూపమే కుంకుమ కాబట్టి స్త్రీలు కుంకుమ పెట్టుకుంటే వారు లక్ష్మీ స్వరూపిణులుగా పరిగణిస్తారు. అందుకే దేవాలయాల్లోనూ ప్రసాదంగా కుంకుమ ఇస్తారు. ఈ కథ యొక్క సారాంశం ఏంటి అంటే, స్త్రీలు కుంకుమ పెట్టుకోవడం వలన ఆధ్యాత్మిక శాంతి లభిస్తుంది, దైవ అనుగ్రహం కలుగుతుంది, సౌభాగ్యం, సంపద, ఆరోగ్యం వస్తాయి, మానసిక ప్రశాంతత, ఏకాగ్రత పెరుగుతాయి. ఇప్పుడు మీకు నేను కొన్ని పురాణ కథలు చెప్తాను కుంకుమ ప్రాముఖ్యం మీద. మొదటగా పార్వతీదేవి కథ. ఒకసారి దేవి పార్వతీ అమ్మవారు శివుడిని అడిగిందంట, ప్రభు, స్త్రీ నుదుటి మీద కుంకుమ ఎందుకు వేసుకోవాలో చెప్పండి అని. అప్పుడు శివుడు చెప్పాడు, కుంకుమ అనేది స్త్రీ సౌభాగ్య సూచకం. అది స్త్రీ భర్త దీర్ఘాయుష్షు, ఇంటి శాంతి, సంపదలకు రక్షణ ఇస్తుంది. స్త్రీ నుదుటి మీద కుంకుమ ఉంటే ఆ ఇల్లు ఎప్పుడూ అనారోగ్యం, దారిద్ర్యం, దుఃఖం రాకుండా కాపాడుతుంది అని. అప్పటి నుంచి పార్వతీ అమ్మవారు ఎప్పుడు కుంకుమ పెట్టుకొని ఉంటారని చెప్తారు. తర్వాత సీతాదేవి కథ. రామాయణంలో ఒకసారి సీతాదేవి భగవాన్ రాముడి ఆయుష్ పెరగాలని కోరుతూ నుదుటిపై కుంకుమ పెట్టుకుంది. అప్పుడు అనసూయాదేవి అతిథి గృహిణి సీతమ్మను చూసి చెప్పింది, అమ్మ, నువ్వు కుంకుమ పెట్టుకోవడం వలన రాముడి ఆయుష్, నీ సౌభాగ్యం మరింత బలంగా నిలుస్తాయి అని. అప్పటి నుంచి ఇది సౌభాగ్యానికి ముఖ్యమైన చిహ్నమైంది. లక్ష్మీదేవి కథ. ఒకసారి ఋషులు లక్ష్మీదేవిని అడిగారు, అమ్మ, స్త్రీలు ఎందుకు నుదుటి మధ్య కుంకుమ పెట్టుకోవాలి? అప్పుడు లక్ష్మీదేవి ఇలా చెప్పింది, నేను ఎక్కడ కుంకుమగా ఉంటానో అక్కడ శ్రేయస్సు, ఐశ్వర్యం, ధనం, శాంతి ఉంటాయి. స్త్రీ నుదుటి మధ్య కుంకుమ పెట్టుకుంటే నేను ఆమెతో ఎప్పుడూ ఉంటాను అని. అందుకే నేటికి పూజల్లో కుంకుమార్చన చేస్తారు.
పూర్వకాలంలో ఒక స్త్రీ నుదుటిపై కుంకుమ పెట్టుకోకపోతే దాన్ని అశుభంగా భావించేవారు. అందుకే ప్రతి స్త్రీకి నుదుటి బొట్టు లేకుండా బయటకు వెళ్ళడం అనుమతించేవారు కాదు. ఇది క్రమంగా ఒక అలంకారం, శుభలక్షణంగా మారింది. ఈ కథ యొక్క మొత్తం అర్థం ఏంటి అంటే, కుంకుమ లక్ష్మీదేవి భక్తి, కుంకుమ పార్వతీదేవి ఆశీర్వాదం, కుంకుమ భర్త దీర్ఘాయుష్షు, స్త్రీ సౌభాగ్యం, కుంకుమ ఇంటి శాంతి, ఐశ్వర్యం, ఆరోగ్యం. అందుకే కుంకుమ నుదుటిపై పెట్టుకోవడం స్త్రీలకు కేవలం ఒక అలంకారం కాదు, అది దైవానుగ్రహానికి చిహ్నం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్టోరీ మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి.